హలో, నేనండి మీ లక్ష్మీనరసింహని. చూడండి, ఈరోజు బండలు నాటడానికి వచ్చాము. బాగా చూడండి, అక్కడ మా చిన్నాన్న మా మామ వాళ్ళు నాటుతున్నారు, అంటే పని చేస్తున్నారు అనమాట. ఇక్కడ బండలు నాటడానికి వచ్చాం. చూస్తున్నారు కదా, బండలకు అడ్డం ఉన్నందుకు ఆ చెట్టుని ఎండిపోయిందనమాట. ఇరగొట్టేస్తున్నాం మా చిన్నాన్నలు అందరూ కలిసి. నేను వీడియో చూస్తున్నాను, తీస్తున్నాను, చూస్తున్నారు కదా. కష్టం అంటే ఇలా ఉంటుందండి. రైతులు కూలీలు కష్టపడితే ఏదైనా కానీ గుట్టికని మెతుకులు అన్నట్ట మా కష్టాలు ఇలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, బాగా చూడండి. ఆ చెట్టు కొమ్మని ఇరగొట్టేసేస్తారు. అంటే ఎండిపోయింది, ఎండిపోయిన చెట్టుని కాస్తే అడ్డం ఉన్నందుకు ఇరగొట్టేస్తున్నాం. అందరూ కలిసి ఇరగొట్టేస్తున్నారు దాన్ని. ఇవల్ల మేము నాటిన బండలే. ఈరోజు మొత్తం ఉదయం ఆరు గంటలకు వచ్చి స్టార్ట్ చేసాం పని వర్క్. చూస్తున్నారు కదా, ఇదిగో మా మామ చూడి ఇప్పుడు హాయ్ చెప్తాడు మనకి. చూస్తున్నారు కదా, ఇక్కడ మా మామ, అక్కడ మా చిన్నాన్నలు నాటుతున్నారు. ఇవాళ బండలు ఇక్కడ కూడా నాటుతున్నారు. అక్కడ బ్యాచ్, ఇక్కడ బ్యాచ్, రెండు బ్యాచ్లు కలిసి నాటుతున్నాం. టార్గెట్ ఈరోజు యాభై అన్న నాటాలని చూస్తాం. సాయంత్రం లోపల ఎన్ని అవుతాయో చూస్తున్నారు కదా, మా మామ అని చెప్తున్నాడు. అక్కడ మా చిన్న వెనకెళ్ళ వెనకెళ్ళ వస్తున్నాడు. బాగా చూడండి ఫ్రెండ్స్, ఇంకా నాటుతున్నాం చూడండి. బండలు బండలు నాటడానికి వచ్చాను అందరం కలిసి. కూలీల కష్టాలంటే, రైతుల కష్టాలంటే అందరికి తెలుసు. కష్టపడే వాడికే ఫలితం దక్కుతుంది అన్నట్టు మనం చేసే కష్టం ఇది. చూస్తున్నారు కదా, బాగా చూడండి. అక్కడ వాళ్ళు చెట్లు <laughs> తీసేస్తున్నారు. కష్టం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఫ్రెండ్స్, దయచేసి మా కష్టాన్ని గుర్తించన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి ఆలోచించండి. ఎంతో కష్టపడి ఇక్కడ పని చేస్తే తప్ప మనకి ఫలితం రాదు. చూస్తున్నారు కదా కష్టం అంటే ఏంటనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి. ఈ కష్టానికన్నా తగినంత లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్.